Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం దావోస్, చంద్రబాబు దావోస్ పర్యటన, పెట్టుబడులే లక్ష్యంగా, ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులే లక్ష్యంగా దావోస్ పర్యటన, పర్యటన పరిస్థితులు, అనుభవాలు. ఇప్పటికీ నేను ఇప్పటివరకు గమనించిన దాని ప్రకారం చూస్తే దావోస్లో మూడు రోజుల నుంచి చంద్రబాబు నాయుడు టీం అక్కడ ప్రపంచ ఆర్థికవేత్తల, పారిశ్రామికవేత్తల సదస్సుకి వెళ్ళడం జరిగింది. అక్కడికి ఎంతోమంది ఇన్వెస్టర్స్ వస్తూ ఉంటారు. అలాగే ఆయా రాష్ట్రాలు, ప్రపంచంలో కొన్ని దేశాలు అన్ని కొంతమంది అక్కడ ఇన్వెస్ట్ చేయడానికి రమ్మని అడుగుదానికి వెళ్తారు అన్నమాట. ఇది ఎప్పుడూ జరుగుతూ ఉండేది. ఇలాగే గతంలో ఉమ్మడి హైదరా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి హైదరాబాద్ నగరానికి ఎన్నో దావోస్ నుంచి పట్టుకొచ్చిన సందర్భాలు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినటువంటి ఉన్నాయి. కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అన్నది విభజిత ఆంధ్రప్రదేశ్గా ఉండిపోయింది. ఇది తెలంగాణగా ఉండిపోయింది. హైదరాబాద్ తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి వెళ్ళడం జరిగింది. అనేకమైనటువంటి కోట్ల పెట్టుబడులని సాధించాడు ఆ రేవంత్ రెడ్డి. అమెజాన్ లాంటి తర్వాత పెద్ద పెద్ద IT companies హైదరాబాదులో తమ సంస్థలను విస్తరించడానికి కూడా ఒప్పుకున్నాయి పెట్టుబడులు. కానీ ప్రస్తుత పర్యటనలో ఇంకా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కు పెట్టమని అనేక మంది ఇన్వెస్టర్స్ని కోరుతున్నారు. ప్రస్తుతం ఇంకా అక్కడ ఏమీ ఈ ఇన్వెస్ట్మెంట్ సంబంధించినటువంటి అంశాల మీద ఏ ఒప్ప ఏ ఒప్పందాలకి పెద్దగా ప్రాధాన్యత రాలేదు ఇంకా. దీనికి కారణం ఏంటి? ఐదు పది సంవత్సరాల కిందట విభజ విభజన విభజన కాని ఆంధ్రప్రదేశ్లో ఆయన ముఖ్యమంత్రిగా హైదరాబాద్కి ఎన్నో సంపాదించి పెట్టాడు. అదంతా గతించిన అంశం. ఇప్పుడు కొత్తగా ఆంధ్రప్రదేశ్ సెపరేట్ అయిపోయింది. ప్ర తర్వాత ప్రస్తుతం ఆ ఐదేళ్లలో ఆ కొంచెం అటు ఇటు చెయ్యి కాలు ఓడ కూడదీసుకోవడానికి కొంచెం ఇబ్బంది అయింది. తర్వాత రోజుల్లో పరిపాలన మారిపోయింది. ప్రజలు మా పరిపాలన ఇంకొకరికి ఇవ్వడం జరిగింది. దాంతో ఆంధ్రప్రదేశ్లో అనేక రకమైనటువంటి క్లిష్ట పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ క్లిష్ట పరిస్థితుల నుంచి చక్కదిద్దుకుంటూ ఇప్పుడు కూటమి ప్రభుత్వం, అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు అక్కడ నడుస్తోంది. మెల్లమెల్లగా రోడ్లు లేదా ఇతర సదుపాయాలు, అమరావతి క్యాపిటల్ నిర్మాణము, అలాగే స్టీల్ ప్లాంట్కి మంచి ప్యాకేజీ తీసుకురావడం ఇలా జరుగుతున్నాయి. ఈ సందర్భంలో అనుకోకుండా దావోస్కి వెళ్లాల్సిన రావడం పరిస్థితి ఏర్పడింది. దావోస్కి వెళ్ళారు, అందరినీ కలుస్తున్నారు. అప్పుడు వెళ్ళిన చంద్రబాబు, ఇప్పుడు వెళ్ళిన చంద్రబాబు ఒకరే. కాకపోతే అప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి. ఇప్పుడు వెళ్ళినటువంటి ముఖ్యమంత్రికి అందరినీ ఆయన రిక్వెస్ట్ చేయడం, పెట్టుబడి పెట్టడం, మీకు అన్నీ ఉంది, అలాగా మీకు అన్ని వనరులు ఉన్నాయని, నిజంగానే ఉన్నాయి అని చెప్పడం జరుగుతోంది. కానీ అక్కడ పారిశ్రామికవేత్తలు జగన్ దెబ్బ నుంచి కోలుకోవడానికి కష్టం అవుతోంది వాళ్ళకి. ఎందుకంటే జగన్ ఎంత బీభత్సంగా, ఎంత భీకరంగా పరిపాలించాడో, ఇన్వెస్టర్స్ని తరిమి తరిమి కొట్టాడు అక్కడి నుంచి. అమరావతిని ఆ ఏరియాల్లో అక్కడ పెట్టినటువంటి. అంతెందుకు, ఎప్పుడో అంతకు మునిపే మన చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి అమర్ రాజా బ్యాటరీస్ ఎక్స్పాండ్ చేద్దామంటే అతన్ని ఎక్స్పాండ్ చేయకపోతే అతను తమిళనాడు వెళ్ళి పెట్టుకున్నాడు. ఇలాంటి అనుభవం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో తొందరగా పెట్టుబడులు పెట్టడానికి ఎవరు వస్తారు? అవడం చంద్రబాబు నాయుడే. రేపు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మళ్ళీ ఉంటాడు అన్న నమ్మకం ఏమిటి? ఒకవేళ జగన్మోహన్ రెడ్డే మళ్ళీ వస్తే, ఒకవేళ పాత ముఖ్యమంత్రే మళ్ళీ వస్తే, మళ్ళీ మేము ఇంత పెట్టుబడి పెట్టి పెట్టింది పెట్టితే ఈ అరాచకాలన్నీ మళ్ళీ ప్రారంభిస్తే అనేటువంటి సందేహం, అనుమానం ఇప్పుడు అక్కడ ఇన్వెస్టర్లు రావడం అనేటువంటిది సహజం. అందుకే అన్నీ అమర్చి పెట్టినటువంటి తెలంగాణ హైదరాబాద్కి కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చేసాయి. కారణం, హైదరాబాదు అంత అభివృద్ధి చెందిన ప్రదేశమే, కొత్తగా ఏమీ లేదు. వాళ్ళు జస్ట్ దిగి వాళ్ళకి ఇచ్చిన భూములు, కేటాయించిన భూముల్లో వాళ్ళు పెట్టుకోదలుచుకున్న పెట్టుకుంటే హాయిగా మళ్ళీ బ్రహ్మాండంగా మళ్ళీ ఇన్ఫోసిస్ ఇంకోటి ఇంకో క్యాంపస్ వచ్చేస్తుంది, అమెజాన్ పెద్దది వస్తుంది, ఇంకా ఇతర ఇతర చాలా పెట్రోకెమికల్స్ అవి కూడా వస్తున్నాయి, ఇవన్నీ చాలా వస్తున్నాయి. రావడానికి ప్రధాన కారణం ఇదంతా వడ్డించిన విస్తరి తెలంగాణ. ఎందుకు ఏమి చేయాల్సిన అవసరం లేదు. అక్కడ దీనికి భిన్నమైన పరిస్థితి. ఏర్పాట్లు వాళ్ళు ఇవ్వాలి, వీళ్ళు ఏర్పాట్లు చేసుకోవాలి, తర్వాత తర్వాత వాళ్ళ ఆ కంపెనీ ప్రారంభించాలి, నియామకాలు చేపట్టాలి, ఇంత ప్రాసెస్ అక్కడ ఉంది. దీనివల్ల ఆంధ్రప్రదేశ్ కొంత వెనకబడి ఉంది అని చెప్పి చెప్పడానికి నేను ఈ వీడియో చేయడానికి మొదటి రీజన్ ఏంటంటే ఇదే. అక్కడికి ఇన్వెస్టర్లు రావాలి అంటే ఏమో ఇంకా కొంత ఏమో నెక్స్ట్ మళ్ళీ ఏమన్నా జగన్ వస్తే అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ ఉండిపోయింది. అది ప్రధానమైన కారణం అదే.
గతంలో జ జగన్ రెడ్డి వెళ్ళాడు, అపహాస్యం పాలయ్యాడు. ఏ భాష రాదు, మాట్లాడలేడు దావోస్లో అక్కడ, అది అదొక ప్రధానమైనటువంటిది. రెండోసారి ఇంకొక IT IT శాఖ మంత్రి గారు వెళ్ళాడు. ఆ వెళ్ళి దావోస్ దావోస్లో ఏముంటుందండి, బాగా చలి ఉంటుంది, చలికాలంలో అక్కడికి వెళ్ళాలా, మైనస్ డిగ్రీలో ఉంటుందని. కానీ ఇదే చలికాలంలో చంద్రబాబు నాయుడు వెళ్ళాడు, కానీ స్వెటర్ కూడా వేసుకోకుండా తన సహజ వస్త్రధారణలోనే ఉన్నాడు ఆయన. అది గమనించండి. ఆయన్ని జగన్ రకరకాలుగా మాట్లాడతాడు, అంత పెద్ద వయసు గల వ్యక్తిని. ఇది ఏమాత్రం బాగాలేదు. వాళ్ళు ఒక పరిశ్రమని ఐదు సంవత్సరాల కాంతంలో తీసుకురాలేదు కదా, చిన్న చితకా పరిశ్రమలు పెట్టుకున్న వాళ్ళందరినీ తరిమేశారు. ఇంకా ఏ రకమైనటువంటి ఒక ఏది ఈ ఈ బిల్డింగ్ మెటీరియల్, సిమెంటు, అవి ఇవి ఇసుక అన్నీ కొరత చేసి ఎక్కడా ఉపాధి లేకుండా చేశారు. అందరూ పారిపోయారు. ఇప్పుడు దీనికి మళ్ళా ప్రయత్నాలు ప్రారంభించినటువంటి చంద్రబాబు మరి ఏ మేరకు తీసుకురాగలడో చూద్దాం, ఆలోచిద్దాం. తద్వారా ఆంధ్రప్రదేశ్కి ఎంతవరకు ఉపయోగపడుతుందో ఆలోచించాలి. ఏదైనా తెలంగాణ వచ్చింది, అది మన తెలుగు రాష్ట్రమే, మన మన తెలుగు వాళ్ళే అక్కడ ఉండేది. సరే, ఈ రాష్ట్రంలో వచ్చినప్పటికి కూడా ఉద్యోగాలు ఎక్కడ వాళ్ళకైనా ఇచ్చుకుంటారు ప్రైవేట్ సెక్టార్లో, దానికి ఏమి రిజర్వేషన్లు ఏమి ఉండవు కాబట్టి అటు ఆంధ్ర వాడికి రావచ్చు, తమిళనాడు వాడికి రావచ్చు, కర్ణాటక వాడికి రావచ్చు, ఎవరికైనా రావచ్చు, ఆ ఇబ్బంది ఏమి లేదు. సో ఎక్కడొక్కడ మొత్తం మీద తె తెలుగు రాష్ట్రాల్లో ఒకచోటైతే అత్యధికమైన పెట్టుబడులు వచ్చాయి, ఇంకో రాష్ట్రానికి రావాల్సి ఉంది. చూద్దాం, ఈ ప్రయత్నంలో వాళ్ళు ఎంత సక్సెస్ అవుతారో చూడాలి. ఆ సక్సెస్ అవ్వాలనే ఆశిస్తాను. ఎందుకంటే ఆంధ్రాలో కూడా ఉద్యోగ కల్పన కూడా బాగా జరగాలి. దానివల్ల వలసలు అవి తగ్గిపోతాయి, అక్కడికక్కడే ఉపాధి ఏర్పడితేను అని చెప్పి అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియోని ఈవేళ నేను ప్రత్యేకించి ఇది జరుగుతున్న అంశం మీదే నేను కొంత గమనించిన తర్వాత అక్కడికి ఎందుకు రాలేదు అనే విషయాన్ని మీకు ఈ మీడియా మాధ్యమం ద్వారా చెప్పాలని తెలియజేసుకుంటూ.